నమస్తే, నేను ఇండియా నుంచి వచ్చానండి ఇక్కడికి. నేను ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కట్టడం ఆ, మన దీనికి ప్రాగ్ సిటీకి వచ్చానండి. ఇది గన్ పౌడర్ టవర్ అంటారు, ప్రశ్నాపానాన్ని చెక్ రిపబ్లిక్ లో అంటారండి. ఇది చారిత్రకమైన కట్టడము, సిక్స్టీ సిక్స్ మీటర్స్ ఉందండి ఇది. మీరు ఎవరైనా సరే ప్రాగ్ వస్తే మాత్రం ఈ చారిత్రకమైన కట్టడాన్ని చూడటానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి గొప్ప సిటీలోకి రావటం అనేది ఒక అదృష్టం. ఇలాంటి మనం ఇండియాకి ఇంట్రడ్యూస్ చేయటం వల్ల అందరికీ తెలుస్తుందండి. ఇవాళ నా ఫ్యామిలీతో వచ్చాను. ఇది చూసిన తర్వాత నాకు ఒక మంచి వీడియో చేయాలి, ఇలాంటి కట్టడాలని మన భారత్ వాళ్ళకి చూపించాలి అనేది నా ఏమండి. ఇవాళ మా బాబుని రిక్వెస్ట్ చేసి నేను ఖచ్చితంగా ఈ టవర్ని నేను పరిచయం చేయాలనుకున్నాను మీ అందరికీ. దయచేసి మీరందరూ ప్రాగ్ వచ్చినప్పుడు అద్భుతమైన కట్టడాలు ఉన్నాయండి. ప్రస్తుతం ఈ వీడియోని మాత్రమే మీకు చూపిస్తున్నాను ఈ కట్టడాన్ని. ఇందులో యుద్ధ వాతావరణం టైంలో ఇక్కడ పౌడర్ ని ఆ, గన్ పౌ- యుద్ధ వాతావరణంలో గన్ పౌడర్ ని ఇక్కడ రె- ఆ, నిల్వ చేసేవాళ్ళటండి, యుద్ధాలకు సంబంధించింది అది. ఇది గొప్ప చారిత్రకమైన కట్టడం. దీన్ని ఎవరైనా వస్తే మాత్రం డెఫినెట్ గా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్ the same time subscribe చేయండి. నమస్తే.